హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో గోంగూర పచ్చడి కమ్మగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మామూలుగా గోంగూర అంటేనే కామన్గా అందరికీ నోట్లో నీరు ఊరుతూ ఉంటాయి. ఇంకా గోంగూర పచ్చడి అంటే చెప్పాల్సిన పనే లేదు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి తింటే ఎంత తింటున్నామో తెలియకుండానే చాలా తినేస్తుంటాం. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మా ఇంట్లో గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో చూపించేస్తాను. డెఫినెట్గా వీడియోనైతే స్కిప్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. అయితే లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే గోంగూర. గోంగూర అయితే నేను ఒక రెండు కట్టలు తీసుకున్నాను. బాగా కడిగి ఆరపెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ గోంగూర పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. మిరపకాయలు అండి, ఎండు మిరపకాయలు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ తీసుకున్నాను. కారం మీకు తగినట్టు వేసుకోండి, పుల్లగా కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఒక మీడియం సైజ్ టూ ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలి. మెంతులు అండి ఒక పది నుంచి పదహైదు గింజలు, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఉద్దిపప్పు ఒక టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు ఒక టేబుల్ స్పూన్. అంతేనండి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఉద్దిపప్పు యాడ్ చేసేసుకుంటాము. తర్వాత ధనియాలు కూడా యాడ్ చేసేసుకుందాము. జీలకర్ర యాడ్ చేస్తున్నాను. తర్వాత ఆవాలు కూడా యాడ్ చేసేసుకుందాము. మెంతులు కూడా యాడ్ చేసేసుకుందాము. సో ఇవన్నీ ఒక టూ మినిట్స్ వేయించుకుందామండి. మనకి ఉద్దిపప్పు అనేది గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకోవాలి. సన్న మంటలోనే వేయించుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత మిరపకాయలు యాడ్ చేసేసుకుంటున్నాము. ఇంకొక టూ టు త్రీ మినిట్స్ వేయించుకుందాము మిరపకాయలు యాడ్ చేశాక. గోంగూర మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. Vitamin C, magnesium, iron content ఎక్కువగా లభిస్తుంది. సో హెల్త్కి ఎంతో మేలు చేసే ఈ గోంగూర పచ్చడిని అప్పుడప్పుడు చేసుకోవడం చాలా మంచిది. అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఇది పక్కకు తీసి పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇంకొక two tablespoons oil add చేస్తున్నాను. ఇప్పుడు మనము గోంగూర కడిగి ఆరపెట్టుకున్నాం కదా, గోంగూర అనేది యాడ్ చేసేసుకొని కొంచెం వేయించుకుందామండి.
పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మనకి కలర్ కూడా మారుతుంది, ఈజీగా తెలిసిపోద్దండి గోంగూర వేగడము. ఇప్పుడు నేను చూపించే స్టైల్లో మీరు గోంగూర పచ్చడిని చేస్తే గాన ఈ గోంగూర పచ్చడి మీకు ఒక వన్ వీక్ పాటు నిలువ ఉంటుందండి. ఈజీగా మీకు రెఫ్రిజిరేట్ చేసుకోవచ్చు, వన్ వీక్ పాటు బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఈ గోంగూర పచ్చడిని ట్రై చేయాల్సిందే. మామూలుగా హెయిర్ లాస్ ఉంటే కూడా గోంగూర జ్యూస్ తాగితే హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుందంట. సో గోంగూర జ్యూస్ తాగలేకపోతే డెఫినెట్గా ఇలా గోంగూర పచ్చడి కానీ గోంగూర రైస్ కానీ ట్రై చేయొచ్చండి. మన ఛానల్లో నేను ఆల్రెడీ గోంగూర రైస్ ఎలా చేయాలో అప్లోడ్ చేశాను. డెఫినెట్గా మీరు కానీ చూడలేదంటే డెఫినెట్గా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోంగూర రైస్ కూడా. ఇలా మనకి గోంగూర అనేది వేగిపోతుందండి. ఇలా వేగిపోతే పక్కకు తీసి పెట్టేసుకుందాము, కొంచెం చల్లారనిస్తాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారిపోయాయి. సో మనం ఇవి ఫైన్ పౌడర్గా చేసేసుకుందాం. ఫస్ట్ నేను మిరపకాయలు, ఉద్దిపప్పు అన్నీ యాడ్ చేశాను, దాంతోపాటు సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. ఉప్పు కారం మీకు తగినట్టు వేసుకోండి, కానీ పులుపు తగ్గట్టు కారం ఉప్పు పడితేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. నేను లాస్ట్లో ఆనియన్స్ యాడ్ చేశాను, అది మాత్రం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి, నోటికి తగులుతూ ఉంటే ఆనియన్స్ బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గోంగూర యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఆనియన్స్ తక్కువ అనిపిస్తే కానీ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఊరితే కూడా ఆనియన్స్ మీకు పుల్లగా ఉంటాయి, బాగుంటుందండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో గోంగూర పచ్చడిని ఎలా చేయాలో నేను చూపించేసాను కదా. డెఫినెట్గా మీరు కూడా ఈ గోంగూర పచ్చడిని ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందే చెప్పాను కదండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి తింటుంటే అసలు వింటుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే లేట్ చేయకుండా మీరు కూడా చేసేసుకోండి, తింటే ఇంకా అమృతమే. మనకి ఎస్పెషల్లీ ఆంధ్ర వాళ్ళకి గోంగూర అంటే చాలా ఇష్టం కదా. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. నేను చెప్పినట్టు మీరు ఇలా చేసుకుంటే గాన ఎయిర్ టైట్ కంటైనర్లో మీరు రెఫ్రిజిరేట్ చేసుకుంటే వన్ వీక్ పాటు ఈ గోంగూర పచ్చడి నిలువ ఉంటుంది. వీడియో ఫినిష్ చేసేదానికి ముందు ఒక చిన్న మాట, వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు ఏదో కొంచెం నచ్చినట్టే కదండి. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి, నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
అయితే నోరూరించే గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూసేశారు కదా. ఎస్పెషల్లీ మన తెలుగు వారి ఇంట్లో ఇష్టపడే గోంగూర పచ్చడి ఎంత సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చూపించేశాను కదా. మీరు కూడా ఇంతే టేస్టీ టేస్టీగా గోంగూర పచ్చడిని తినాలనుకుంటే తప్పక డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అసలు ముఖ్యంగా పచ్చడి తినేవాళ్ళు ఫ్యాన్స్ ఉంటారండి. సో వాళ్ళకైతే ఈ వీడియో డెఫినెట్గా నచ్చుతుంది. సో మీరు పచ్చడి ఫ్యాన్స్ అయితే నేను చూపించిన ప్రాసెస్లో మీరు కూడా గోంగూర పచ్చడిని ట్రై చేయండి. ఇంట్లో ఉండేవాళ్ళు పెద్దవాళ్ళ నుంచి పిల్లలతో సహా అందరూ ఈ గోంగూర పచ్చడిని ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో మీ గోంగూర పచ్చడిని డెఫినెట్గా ట్రై చేస్తారు. అయితే లేట్ చేయకుండా గోంగూర అవైలబుల్లో ఉంటే ఒక్కసారి వీడియో చూసి ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.